Welcome to our channel. October మాసంలో ఈ రాశుల వారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి నెలకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. గ్రహాలు కాలానికి అనుగుణంగా ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మార్పు చెందుతూనే కొన్ని శుభయోగాలు, కొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క అక్టోబర్ మాసంలో ముఖ్య గ్రహ సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఈ మాసంలో కుజుడు, శుక్రుడు, బుధుడు, శని సంచారం అనేక శుభయోగాలను ఏర్పరుస్తుంది. ఈ యొక్క యోగాలు ద్వాదశ రాశుల వారి జీవితంపైన ప్రభావం చూపుతుంది. అక్టోబర్ 3వ తేదీన బుధుడు తులారాశిలో సంచరిస్తాడు. అక్టోబర్ 24న తేదీన ప్రవేశించబోతూ ఉన్నాడు. శుక్రుడు కన్యారాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత శుక్రుడు అక్టోబర్ 17వ తేదీన తులారాశిలో సంచారం చేస్తాడు. అక్టోబర్లో సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. శని సూర్యులు సంసప్తక యోగం ఏర్పడుతుంది. దీంతో కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుంది. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారికి అక్టోబర్ మాసం బాగా కలిసి వస్తుంది. ఈ మాసంలో వీరి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు పెరుగుతుంది. రాశి వారికి కలిసి వచ్చే సమయము ధనుసు రాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగులకు జీవితం పెరుగుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. కుంభరాశి వారి కెరీర్లో ఊహించిన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. కుటుంబ జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి సంతోషంగా గడుపుతారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుంభరాశి వారికి గౌరవ మర్యాదలతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.